నమస్తే, నేను మీ Archana. Lady super star Anushka career గురించి మాట్లాడుకున్నప్పుడు అరుంధతి సినిమా గురించి మాట్లాడుకోకుండా ఉండలేం. అరుంధతి సినిమాకి ముందు తర్వాత అన్నట్లుగా ఉంటుంది ఆవిడ సినిమా కెరియర్. అమ్మోరు, అంజి తర్వాత మళ్ళీ అటువంటి ఒక స్ట్రాంగ్ స్క్రిప్ట్ ని రెడీ చేసుకొని శ్యాంప్రసాద్ రెడ్డి గారిని కలిశారు కోడి రామకృష్ణ గారు. ఇద్దరు మాట్లాడుకుని ఫైనల్ చేసుకున్న తర్వాత మొదట హీరోయిన్ గా ప్రేమ గారిని అనుకున్నారు. ఆవిడ ఆ టైంలో కన్నడ సినిమాలు చేస్తూ బిజీగా ఉండడంతో డేట్స్ కుదరక ఓకే అవ్వలేదు. ఆ తర్వాత మమతా మోహన్ దాస్ గారిని అప్రోచ్ అవ్వడంతో ఆవిడ కూడా పలు కారణాల వల్ల రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత శ్యాంప్రసాద్ రెడ్డి గారికి ఈ స్టోరీకి అనుష్క అయితే బాగుంటుందని అనిపించి కోడి రామకృష్ణ గారికి చెప్పారు. అప్పటి వరకు సూపర్, మహానంది, అస్త్రం, లక్ష్యం, శౌర్యం, విక్రమార్కుడు వంటి సినిమాల్లో గ్లామర్ పాత్రలు పోషించిన అనుష్క ఈ సినిమా చేయగలదా అని అనుకున్నారు కోడి రామకృష్ణ గారు. కానీ శ్యాంప్రసాద్ రెడ్డి గారు చెప్పడంతో ఒకసారి పిలిపించి అరుంధతి గెటప్ వేసి చూశారు. ఇక ఆ గెటప్ లో అనుష్కని చూశాక సెకండ్ థాట్ లేకుండా ఫైనల్ చేసేశారు. కానీ సినిమా షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత కూడా చాలా మంది అనుష్కని హీరోయిన్ గా పెట్టుకున్నందుకు శ్యాంప్రసాద్ రెడ్డి గారిని హెచ్చరిస్తూనే ఉన్నారు. రిస్క్ చేసి మూవీ చేస్తున్నావు, నీ ఫైనాన్షియల్ స్టేటసే బాలేదు, ఆ అమ్మాయిని ఎందుకు పెట్టుకోవడం అని చాలా మంది అలానే అంటుండడంతో కోడి రామకృష్ణ గారితో ఒకసారి ఇదే విషయాన్ని షూట్ సమయంలోనే డిస్కస్ చేశారు శ్యాంప్రసాద్ రెడ్డి గారు. అప్పుడు కోడి రామకృష్ణ గారు చెప్పారు, ఈ సినిమా చేస్తే ఈ అమ్మాయితోనే చేయాలి, ఒకవేళ హీరోయిన్ ని మార్చాల్సి వస్తే మనం స్టోరీ కూడా మార్చాల్సి ఉంటుంది అని. ఈలోపు ఈ విషయం అనుష్క గారికి కూడా తెలియడంతో శ్యాంప్రసాద్ రెడ్డి గారు అలాగే కోడి రామకృష్ణ గారు ఇద్దరూ చెప్పారట, ఈ ప్రాజెక్ట్ మాకు చాలా అవసరం, అందరూ ఇలా అంటున్నారు కాబట్టి ఇది నీకు ఒక అవకాశం నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి, సో మనందరం కలిసి బెస్ట్ ఇద్దామని చెప్పారట. ఇక అప్పుడు ఛాలెంజ్గా తీసుకున్న అనుష్క ఎంతో కష్టపడి ఇష్టంతో ఈ సినిమా పూర్తి చేశారట. సినిమా అయ్యేలోపు దాదాపు ఇరవై సార్లు అన్కాన్షియస్ అయ్యారట ఎమోషన్తో. ఈ సినిమాలో ఆవిడ చూపిన నట విశ్వరూపానికి గాను నంది అవార్డును కూడా గెలుచుకున్నారు. అరుంధతి మూవీలో ఆవిడ చూపిన నటన కారణంగానే ఆవిడకి భాగమతి, రుద్రమదేవి, బాహుబలి లాంటి సినిమాల్లో అవకాశాలు వచ్చాయి అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మీలో ఎంతమంది అనుష్క గారి ఫ్యాన్స్ ఉన్నారు? అలాగే అనుష్క గారి మూవీస్లో మీకు నచ్చిన మూవీ ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దాంతోపాటు ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.